Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేను లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇల్లు. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నాను. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ తీసుకోవడం జరుగుతుంది. Tata Tiago X Z variant, diesel version, X L వేరి ఎగ్జెడ్ వేరియంట్, రెండు వేల పదహారు పదో నెల బండి అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం డెబ్బై ఆరు వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది, మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ ఒక టైర్స్ చూసుకున్నట్లయితే ఒక ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ ఒక టైర్ పొజిషన్ అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది వెహికల్ది. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle అయితే చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ఒక ప్రైస్ అనేది చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఆగానా చూసుకోవచ్చండి. ఇది వెహికల్ ఒక టోటల్ ఇంజన్ పొజిషన్. ఇది చూసుకున్నది రైట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ప్లస్ ఇది చూసుకున్నట్టయితే లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాన్. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. ఫ్రంట్ సెక్షన్ మొత్తం ఒరిజినల్గా అవుతుంది, చూసుకోవచ్చు. ఫ్రంట్ సెక్షన్ మొత్తం ఒరిజినల్గా అవుతుందండి. ఇంజన్లో కూడా ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవు. టోటల్ జెన్యూన్గా అవుతుందండి. ఏబిఎస్ బ్రేక్ సిస్టమ్ కూడా ఉంది, చూసుకోవచ్చు. ఏబిఎస్ బ్రేక్ సిస్టమ్ కూడా ఉంది. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు వెహికల్. బానెట్ యొక్క సీల్డ్ కూడా చూసుకోవచ్చు. బానెట్కి ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదు. బానెట్ యొక్క సీల్డ్ కూడా కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అయితే ఉంది. బానెట్ యొక్క సీల్డ్ కూడా కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అయితే ఉంది. వెహికల్ అయితే ఒరిజినల్ వెహికల్ అండి, నాన్ యాక్సిడెంటల్ వెహికల్. ఈ వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్ అండి ఇది, చూసుకోవచ్చు మీరు. గోల్డ్ కలర్ వెహికల్. వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్ ఇది. వెహికల్ యొక్క రైట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క రైట్ సైడ్ వ్యూ కూడా చూసుకోండి. చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు రైట్ సైడ్ వ్యూ కూడా. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. ఒక forty to fifty percent tyre position అవుతుంది. ఎగ్జెడ్ ప్లస్ ఉంది, టాప్ మోడల్ ఇది. ఇందులో అలాయ్ వీల్స్ కూడా వస్తాయి వెహికల్కి, చూసుకోవచ్చు. నాలుగు నాలుగు అలాయ్ వీల్స్ అయితే ఉన్నాయండి వెహికల్కి. బండి చాసెస్ నెంబర్ కూడా చూపిస్తానండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు వెహికల్ది. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే వస్తాయండి వెహికల్కి. సీట్ కవర్ కూడా చాలా నీట్గా అవుతున్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేవండి సీట్ కవర్లు కూడా. రీడింగ్ చూసుకున్నట్లయితే డెబ్బై ఆరు వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. డెబ్బై ఆరు వేల రెండు వందలు తిరిగిందండి. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒకటి, టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి వెహికల్కి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉందండి, చూసుకోవచ్చు. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. బ్లూటూత్ కనెక్ట్ సిస్టమ్ కూడా ఉంది దీనికి. స్టీరింగ్ కంట్రోల్స్ అన్ని అవైలబుల్గా ఉన్నాయి. వాయిస్ కమాండింగ్ కూడా ఉందండి వెహికల్కి. సీట్ కవర్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేవండి. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయండి వెహికల్కి. వెహికల్ అయితే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు వెహికల్. చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు.
వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చ- చూసుకున్నా చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా, బ్యాక్ సైడ్ టైర్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా ఒక forty to fifty percent back side tyre position కూడా ఉన్నాయి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ లుక్ చూసుకున్నాను, ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది. TATA Tiago XZ ఇది. చూసుకోవచ్చండి. బాడీ యొక్క పంచింగ్ కానీ, బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదు. మొత్తం కంపెనీ పంచింగ్, కంపెనీ సహా అదే విధంగా అవుతుంది. చూసుకోవచ్చు. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు వెహికల్. స్టెప్నీ టైర్ చూసుకుంటే ఒక seventy to eighty percent stepney tyre అవుతుంది. డిక్కీలో కూడా ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటివి అయితే ఏం లేవు. టోటల్ జెన్యున్గా అవుతుంది డిక్కీ కూడా. చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క టోటల్ లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చు. వెహికల్ యొక్క టోటల్ లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. చూసుకోవచ్చు. టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చు. బాడీ యొక్క లైనింగ్ కూడా చూసుకోవచ్చు అండి. బాడీ యొక్క లైనింగ్ చూసుకోండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఒరిజినల్ వెహికల్ అండి. ऐसा पकड़ना उसमें मत दबाना. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం మీద చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. టాటా టి- TATA Tiago X Z diesel version vehicle, రెండు వేల పదహారు పదో నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం డెబ్బై ఆరు వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయండి. బాన్లెట్, డిక్కీ డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్ పొజిషన్ చూసుకున్నట్లయితే ఒక forty to fifty percent tyre position అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అవుతుంది. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుంది వెహికల్. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Power steering, central locking system, company fitted music system ఉంటుంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. స్టీరింగ్ కంట్రోలర్స్ అయితే ఉన్నాయి ఈ వెహికల్కి. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు మూడు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, మూడు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.
వద్దు.
रोक दो.